మన ఇల్లు – మన లోకేష్ కార్యక్రమంలో భాగంగా మంగళగిరి పరిధి యర్రబాలెం డాన్ బాస్కో స్కూల్ పక్కన ఏర్పాటు చేసిన ప్రాంగణంలో పండగ వాతావరణం నెలకొంది. మూడవ రోజైన సోమవారం మొత్తం 624 మందికి మంత్రి Nara Lokesh చేతుల మీదుగా పట్టాలు అందజేశారు. తొలుత ప్రాంగణానికి చేరుకున్న మంత్రి స్థానిక నేతలతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి మూడవ రోజు పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మూడవ రోజు తాడేపల్లి మండలం కొలనుకొండకు చెందిన 231 మంది, తాడేపల్లి పద్మశాలి బజార్ చెందిన 127 మంది, పెనుమాకకు చెందిన 179 మంది, ఉండవల్లికి చెందిన 77 మంది, ఇప్పటం గ్రామానికి చెందిన 10 మందికి శాశ్వత పట్టాలను అందజేశారు. మంత్రి Nara Lokesh చేతుల మీదుగా పట్టాలు అందుకున్న అనంతరం బయటకు చేరుకున్న పలువురు లబ్ధిదారులు వారి మనసులో మాటను మీడియాకు వెల్లడించారు.
हमारा कोलनकोंडा, मेरा नाम शेख हाफिज़ा, मेरे हस्बैंड के नाम अब्दुल वाहिद है। हमें 10 साल से रहते हैं कोलनकोंडे में। हमको पट्टे आने के लिए बहुत कोशिश कर दिए, लेकिन अब Lokesh सर के इससे हम लोग को पट्टे आए। बहुत खुशी खुशी होने हैं हमें, हमारी फैमिली पूरा उनके लिए बहुत खुशी, उनको शुक्रिया करते हैं।
మా ఊరు కొలనుకొండ, గంగానమ్మపేట. Lokesh బాబు గారికి మాట ఇచ్చి నెరవేర్చుకున్నారు. ఆయనకు చాలా ధన్యవాదాలు. 20 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న కల నెరవేర్చారు మాకు. ఆయనకి చాలా ఏళ్ల తరపున మేము రుణపడి ఉంటాం.
చాలా కష్టాలు పడ్డాము. చాలా పార్టీస్ వచ్చినాయి కానీ మాకు పట్టాలు ఇస్తారని మాకు పట్టాలు ఇవ్వలేదు. చాలా సిచ్యువేషన్స్ మేము అక్కడ ఫేస్ చేసాము. అంత స్ట్రగుల్ పడినందుకు ఈరోజు Lokesh గారు మాకు పట్టా ఇచ్చినందుకు మేము చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. ఇలాంటి మనిషి మనకుంటే వెనకాల సపోర్ట్గా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా ఎన్ని చేసినా కూడా ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా పట్టాలు కానీ ఇలాంటి ఎప్పుడు హామీలు అయితే ఇచ్చారు కానీ ఎవరు నెరవేర్చలేదు. ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత Nara Lokesh గారు మాకు మంచిగా పట్టాలు ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఆయనకు మాత్రం ఎప్పుడు పక్కాగా రుణపడి ఉంటాము.
వచ్చిన 10 నెలలలోనే చక్కగా Nara Lokesh అన్నాం కానీ అన్నే మనకి ఏం కావాలి అనేది తెలుసుకొని పట్టా ఇచ్చారు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
20 సంవత్సరాల నుంచి మేము కొలనుకొండ గ్రామంలో ఉంటున్నాం. Lokesh బాబు ఈ రోజు చేసిన ఇంత ఘనకార్యము ప్రపంచంలో ఎవరు చేయలేనంత ఆనందంగా మేము పడుతున్నాము. మరి ఇంతమంది పేదలకు ఇచ్చినందుకు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి బాబు, పిల్లలు అందరూ కూడా, వాళ్ళ కుటుంబం అంతా కూడా ఇంకా ఇంకా మంచి కార్యక్రమం ఇంకా చేయాలని ఆ శ్రీమన్నారాయణని వేడుకుంటున్నాను.
మాది కొలనుకొండ గ్రామం అండి. Lokesh గారు ఇచ్చిన మాట ప్రకారం మాకు ఏంటంటే మేము కనీసం దశాబ్దాలుగా అక్కడ ఉంటున్నాము. ఇప్పుడు ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా ఎన్ని చేసినా కూడా ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా పట్టాలు కానీ ఇలాంటి ఎప్పుడు హామీలు అయితే ఇచ్చారు కానీ ఎవరు నెరవేర్చలేదు. ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత Nara Lokesh గారు మాకు మంచిగా పట్టాలు ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఎంతగానో ఇది చేసినట్లే మాకు ఇది అవుతుంది. ఆయనకు మాత్రం ఎప్పుడు పక్కాగా రుణపడి ఉంటాము. ఆయనకు మాకు పట్టాలు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మోటేపల్లి వెంకటేశ్వరరావు, కొలనుకొండ.
ఇచ్చిన హామీ నెరవేర్చారండి. పట్టా ఇచ్చారు, సంతోషంగా ఉంది, బాగా ఆనందంగా ఉందండి.
మాది కొలనుకొండ. మేము 20 సంవత్సరాల పైనుంచే ఉంటున్నాము. లోకేష్ బాబు గారు మాకు పట్టా ఇచ్చారు. చాలా బాధలు పడి మేము ఇల్లు కట్టుకున్నాము. మాకు పట్టా ఇచ్చాడు కాబట్టి మేము మళ్ళీ లోకేష్ బాబు గారిని గెలిపించుకోవాలి.
నా పేరు సురేష్ అండి. నేను కొలనుకొండ గ్రామం నుంచి వచ్చాను. కొలనుకొండ గ్రామంలో మేము గత 14 సంవత్సరాలుగా ఉంటున్నాము. లోకేష్ గారు ఇచ్చిన మాట ప్రకారం మాకు 10 నెలల్లోనే పట్టాలు ఇప్పించారు. అందుకు ఆయనకి చాలా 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 ధన్యవాదాలు.
నా పేరు ప్రమీల అండి. మేము కొలనుకొండ గ్రామంలో 7 సంవత్సరాల నుంచి ఉంటున్నాము. మాకు లోకేష్ గారు న్యాయం చేశారు, ఇళ్ల పట్టాలు ఇచ్చారు, సంతోషంగా ఉంది. అందుకు లోకేష్ గారికి మేము thanks చెప్తాం.
కొలనుకొండ అండి మాది. టిక్కుల కట్ట మీద ఉంటాము. 17 సంవత్సరాల నుంచి ఉంటున్నాము. ఈ 17 సంవత్సరాలు ఈ రోజు ఇంటిని సొంతం చేసుకున్నాం, ఆనందంలో ఉన్నాము. లోకేష్ అన్న మీకు ధన్యవాదాలు. మేము 17 సంవత్సరాల నుంచి జీవిస్తున్నాం కానీ మాకు ఎప్పుడు ఇళ్ల పట్టా ఇవ్వలేదు ఎవరును. ఇప్పుడు ఇళ్ల పట్టా ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెల్లిస్తున్నాం.
లోకేష్ బాబు ఒకప్పుడు ఓడిపోయినా సరే నా ప్రజలు నాకే అని మంగళగిరి నియోజకవర్గం మొత్తం మీద తన జీవితం మొత్తం అంకితం చేసి తన కృషి ఫలించినది. అతను చెప్పిన మాటలు సాధించి ఇవాళ అతను మాట నిలబెట్టుకున్నాడని కొలనుకొండ ప్రజలు మేము ఎంతో హర్షం ఎత్తుతున్నాం. ఆయన ఒక దేవుడు అని అనుకుంటున్నాం.
కటికల రాధ, కొలనుకొండ, గంగానంపేట. మాకు 18 సంవత్సరాలు అయిందండి మేము వచ్చి అక్కడికి. 18 సంవత్సరాలు బట్టి మాకు ఏ ప్రూఫ్లు లేక మేము ఇబ్బందులు పడ్డాము. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలకి మాకు పట్టా వచ్చినందుకు మాకు బాగా హ్యాపీ అండి. చాలా చాలా హ్యాపీగా ఉంది లోకేష్ గారు పట్టా ఇవ్వటం వల్ల. మళ్ళీ మళ్ళీ లోకేష్ గారిని మేము గెలిపించుకుంటాము.
లక్ష్మి, కొలనుకొండ, మాది తాడేపల్లి మండలం, గంగానంపేట. చాలా హ్యాపీగా ఉందన్నమాట. మీకు చూస్తే అర్థమవుతుందేమో, మంచి చేశారు. మాకు అసలు వస్తాయి అనుకోలేదు. మా దానికి వచ్చినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. చాలా బాగుంది, బాగా చేశారు మంచిగా.
हमारे कोलनकोंडा, मेरा नाम शेख हाफिज़ा, मेरे हस्बैंड के नाम अब्दुल वाहिद है। हमें 10 साल से रहते हैं कोलनकोंडे में। हमको पट्टे आने के लिए बहुत कोशिश कर दिए, लेकिन अब लोकेश सर के इससे हम लोग को पट्टे आए। बहुत खुशी खुशी होने हैं हमें, हमारी फैमिली पूरा उनके लिए बहुत खुशी।
నమస్తే అండి, నా పేరు అరుణజ్యోతి. మేము తాడేపల్లిలో 20 ఇయర్స్ నుంచి ఉంటున్నామండి. మేము సొంత ఇంట్లో ఉంటున్నామనే కానీ సొంత ఇంట్లో ఉంటున్నామనే తృప్తి కూడా లేదనమాట. ఈ రోజు ఈ పట్టా ఇచ్చేసరికి ఫుల్ఫిల్ అయ్యింది మా కల అంతా. ఏంటంటే లోకేష్ అన్న మాట ఇస్తే నిలబెట్టుకుంటారు అనే దానికి నిదర్శనం అయితే ఇదేనండి. చాలా మంది రాజకీయ నాయకులు ఇదివరకు పార్టీల్లో కూడా మేము పట్టాలు ఇస్తాము, మీకు ఏమేమి కోరికలు ఉన్నాయి అన్ని తీరుస్తామని చెప్పే గెలిచేవాళ్ళు. ఇప్పుడు ఆయన అలా కాకుండా లీడింగ్ లోకి వచ్చిన 1 ఇయర్ లోపే అసలు 40 ఏళ్ళు 50 ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళకి ఈ పట్టాలు అయితే రాలేదండి. వెంటనే ఈయన ఫుల్ఫిల్ చేశారు. పట్టాలు ఇవ్వడం అనేది అయితే అందరి జీవితాశయం లాగా అయిపోయింది. ఈ రోజు ఈ పట్టాలు ఇవ్వడం అనేది అయితే అసలు ఎంత ఆనందపడుతున్నారంటే ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కట్టుకున్నప్పుడు సొంత ఇంట్లోకి వెళ్ళినప్పుడు కాదండి, ఈ రోజు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. నేనైతే ఇంకా ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
నాకైతే ఇల్లు అనేది చాలా నీడు. ఈ రోజు వరకు ఉన్న మనిషి అనుకంటే ఇప్పుడు ఇంకా చాలా అంటే చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఈ లోకేష్ అన్న చేసినంతగా అయితే ఎవ్వరు చేయరండి. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది లీడింగ్ లోకి రాగానే ఇచ్చిన మాటలు మర్చిపోతున్నారు. అలా కాకుండా ఈయన ఏమేమైతే హామీలు ఇచ్చారో అవన్నీ చేసుకుంటూ వస్తున్నారు. లోకేష్ అన్న లాగైతే ఇంకొకరు ఎవరు చేస్తారని కూడా నేను అనుకోవట్లేదండి. ఆయన చేస్తారని నమ్మకం ఉండబట్టి ఎంత లీడింగ్ ఇచ్చి ఓట్లు వేసి మరీ మేము గెలిపించుకున్నాము. మా నమ్మకాన్ని నిలబెట్టి సార్ కూడా ఆ హామీలన్నీ నెరవేరుస్తున్నారండి. I'm very very happy. Thank you Lokesh అన్న గారు.
పండగ మాకు ఉగాది, సంక్రాంతి ఈ రోజేనండి సోమవారం. మాకు ఈ రోజే పట్టాలు ఇచ్చిన రోజే పండగ. ఉగాది ఏంది, శ్రీరామనవమి ఏంది, సంక్రాంతి ఏంటి, మాకు నిజమైన పండగ ఈ రోజు మాకు లోకేష్ గారు ఇచ్చారు.
మేము కొలనుకొండ గ్రామస్తులం అండి. నా పేరు షేక్ బాషీద్. లోకేష్ గారు మాకు ఇంటి పట్టాలు ఇచ్చారు, చాలా సంతోషం. గత 20-25 సంవత్సరాల నుంచి రానిది లోకేష్ గారు మాకు ఇంటి పట్టాలు ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది. కొలనుకొండ గ్రామంలో చాలా మంది పట్టాలు లేని వాళ్ళు ఉంటే అందరికీ ఉన్న సాటే ఇంటి పట్టాలు ఇచ్చి ఇల్లు పట్టాలు ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉంది.
జీపీ రాజేశ్వరి దేవి అండి. ఈ పార్టీ రావాలనే కోరుకుంటున్నా అండి. లోకేష్ బాబు గారు అన్న ప్రకారం మాకు నెరవేర్చి ఇప్పుడు పథకాలు ఇచ్చి ఇల్లు పట్టా ఇస్తున్నారండి. తీసుకున్నామండి ఆయన చేతుల మీదుగా. తీసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందండి.
పెళ్ళి 20 సంవత్సరాలు సార్. ఇన్ని రోజులు బట్టి మాకు పట్టా లేదు సార్. ఇప్పుడు లోకేష్ గారు వచ్చిన తర్వాత మాకు పట్టా అందజేశారు. చాలా సంతోషంగా ఉంది సార్. ఇంకా మాకు ఎంతో హ్యాపీగా ఉంది. మా పిల్లలకు కూడా భవిష్యత్తుగా మంచిగా తీర్చిదిస్తారని మేము ఎంతో ఆకర్షిస్తున్నాం సార్.
నా పేరు ఎస్కే సైదులు, తాడేపల్లి పద్మశాలీల బజారు. ఒక 10 సంవత్సరాల నుంచి పట్టాలు లేకుండా ఇబ్బంది పడుతున్నాం మేము. ఇప్పుడు లోకేష్ బాబు గారు పట్టాలు మా ఇంటికి పట్టాలు ఇప్పించారు. అందువల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది. మా కష్టాలు కూడా తీరుతాయి. బాబు గారు బాగా చేస్తున్నారు, చేస్తారని మేము నమ్ముతున్నాం.
గోళ్ళ కృష్ణవేణి ఎన్నో సంవత్సరాల నుంచి కలగంటున్నాను. ఇది కల్లాగా ఉంది మాకు ఇచ్చినందుకు ఆయన ధన్యవాదాలు. ఎంతో అదృష్టం. నేను చాలా సంతోషంగా ఉన్నా ఈ రోజు మాత్రం. ఇది కళ అనుకుంటున్నాను, నిజం అనుకోలేదు. తోటికి మేము అసలు ఇచ్చినప్పుడు చేతిలో పట్టుకున్నప్పుడు నిజం అనిపించింది. ఆయన గారికి thanks.
నా పేరు వంగర అలివేలు అండి. తాడేపల్లి. మేము కొండ ప్రాంతంలో ఉంటున్నాము. మేము 8 సంవత్సరాల క్రితం నుంచి ఉంటున్నాము కొండపైన. ఈ మధ్య కాలంలో కొండపైన ఇల్లులన్నీ తీసేస్తారని చాలా మమ్మల్ని కంగారు పెట్టారు. ఇప్పుడు లోకేష్ గారు మాకు పట్టాలు ఇచ్చి మమ్మల్ని ఎంతో సంతోష పెట్టారండి. ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
పద్మశాలి బజార్ నుండి. లోకేష్ గారు పాదయాత్రలో హామీ ఇచ్చారు. అలాగే దాని ప్రకారంగానే ఎన్నికలైన 10 నెలల్లోపే మనకు ఇల్లు పట్టాలు ఇచ్చారండి. చాలా thanks. అంత గౌరవంగా బట్టలు ఇచ్చి భోజనాలు పెట్టి చక్కగా గౌరవంతో మాకు ఇల్లు పట్టాలు ఇచ్చారండి. Thanks.
25-30 साल से रहते हैं हमें सब। हर इलेक्शन में हर लीडर आते हैं, देते देते दिलाते को बोलते हैं, पर ये इलेक्शन में क्या होगा, जो वादा किए वो वादा बराबर पूरा कर दिए। बहुत स्पीड होने, बहुत फास्ट होने दिए। बहुत खुशी का बात है। लोकेश सर को मैं पर्सनल से शुक्रिया बोले। मैं लोकेश सर को, सीएम सर को एक बार कहते हमारा कितने साल से रहे सो प्रॉब्लम सॉल्व होगा।
లోకేష్ గారు వచ్చిన తర్వాత పట్టాలు ఇస్తా ఉన్నారు. అన్నమాట ప్రకారం ఇచ్చేశారు, సంవత్సరం లోపు ఇచ్చేశారు సార్. చాలా సంతోషం. వాళ్ళు ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఆలోచిస్తూ దేవుడి దయ వల్ల వాళ్ళు బాగుండాలని, వాళ్ళ కుటుంబం బాగుండాలని, ఆంధ్ర రాష్ట్రం బాగుండాలని కోరుకుంటున్నాం.
13 साल से हमें पट्टा नहीं कराते हैं भाई। गवर्नमेंट क्या है तो पट्टा दे दूंगा बोले, अल्लाह फजल से क्या है ना, 13 साल के बाद हमारा पट्टा मिला। शुक्रिया है गवर्नमेंट को, बहुत बहुत शुक्रिया।
15 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. మాకు ఇప్పుడు లోకేష్ గారి చేతుల మీదుగా పట్టాలు అందుకున్నాక మాకు చాలా సంతోషం.
15 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు మాకు ఇల్లు లేవు అక్కడ. మరి ఈయన వచ్చి పోయినసారి హామీ ఇచ్చారు. మరి ఇప్పుడు మాకు అన్నంటుగా ఆయన మాట నిలబెట్టుకొని మాకు ఇచ్చారండి. ఆయనకి ఎప్పుడు దేవుని కృప ఉండాలని ఆశిస్తున్నామండి. ఆయన, ఆయన భార్య, పిల్లలు, చంద్రబాబు గారు అందరూ చల్లగా ఉండాలని ఆశీర్వదిస్తున్నాం.
ఇక్కడ మేము కొలనుకొండ నుంచి వచ్చామండి. 15 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం ఇళ్ళ పట్టా వస్తే బాగుంటుంది అది అని. కానీ 15 సంవత్సరాల నుంచి వస్తున్నా కూడా రావట్లేదు. కానీ వచ్చిన సంవత్సరంలోనే మాకు ఇళ్ళ పట్టా వచ్చింది. ఇచ్చిన మాట ప్రకారమే చక్క పట్టా ఇస్తానని చెప్పారు, పసుపు మూత ఇస్తానని చెప్పారు, అలాగే ఇచ్చారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకు.
నా పేరు మరియమ్మ అండి. నేను కొలనుకొండ నుంచి వచ్చాను. మాకు పట్టాలు లేవు. మేము ఇంతవరకు ఆయన ఇచ్చారు. ఆయనకి చాలా thanks అండి. ఆయన చల్లగా ఉండాలి.
ఇంతకుముందు ఉన్న పార్టీ వాళ్ళు అయితే మటుకు ఇల్లులే తీసేస్తాం అసలు ఈ కొండ ప్రాంతంలో అన్నారండి. లోకేష్ గారు వస్తే మాకు ఇల్లు పట్టాలు ఇస్తాము, మీ ఇల్లులు మీకే సొంతంగా ఉంటాయని మాకు చెప్పారు. కానీ ఈ రోజు మాకు అవన్నీ కూడా నెరవేర్చారు లోకేష్ గారు.
తాడేపల్లి అండి, పద్మశాల బజార్. నాకు 10 సంవత్సరాల నుంచి పట్టాలు ఇచ్చారు లోకేష్ గారు. వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి.
సార్, మాకు లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత మాకు అన్ని పెండింగ్లు ఉన్నాయి కూడా అన్ని క్లియర్ అయిపోయినాయి. నాకు అన్ని విధాలా సహాయపడ్డారు బాగానే. మా భూమిదే మాకు పట్టా మేము ఎదురు తిరిగినా కానీ అవ్వలేదు, ఇప్పుడు అయ్యింది. మళ్ళీ పది పదేగా మళ్ళీ 30 సంవత్సరాల పాటు లోకేష్ బాబు గారు మాకు ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మారకూడదు, ఈ ప్రభుత్వం ఇట్టే ఉండాలి.
పేరు నాగుర్బీ సార్, మా తాడేపల్లి. మాకు నా మ్యారేజ్ 20 సంవత్సరాలు సార్. ఇన్ని సంవత్సరాలు బట్టి వాటి పట్టాలు లేవు, అంత బీఫారాలు. లోకేష్ గారు వచ్చిన తర్వాత మాకు పట్టాలు అందజేశారు సార్. మేము ఎంతో హ్యాపీగా ఉన్నాము. మళ్ళీ మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలని కోరుకుంటున్నాం సార్.
అన్న నందమూరి కోరి పెట్టిన పేరు బలం, అందుకే అందరికీ నచ్చిందిర తన గుణం.